మనకి ప్రతీ నెల కూడా పౌర్ణమి వస్తుంది, కానీ చైత్రమాస పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఆ రోజున హనుమాన్ జయంతి కూడా ఉంది. హనుమాన్ జయంతి రోజున మన ఇంట్లో పూజ విధానం ఏ విధంగా ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ప్రతినిత్యం ఆ భగవంతుని ముందు పూజ చేస్తూ ఉంటాం. ఈ చైత్రమాస పౌర్ణమి రోజు చేసే పూజ విశేషమైన ఫలితాన్ని అందిస్తుంది. ఈ రోజు నా ఇంట్లో ప్రతి ఒక్కరూ హనుమంతుని పూజించాలి. హనుమాన్ చాలీసా పఠించడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. చైత్ర పౌర్ణమి సందర్భంగా ఈ రోజున నదీ స్నానం చేయడం వలన మనం తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున నదీ స్నానం చేయడం వీలు కుదరని వాళ్ళు స్నానం చేసే సమయంలో గంగా, గోదావరి, కావేరి అని నది పేర్లు చెప్పుకుని స్నానం చేసినా కూడా నదీ తీరం దగ్గర స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఏప్రిల్ 23 మంగళవారం వచ్చింది కనుక ఆంజనేయ స్వామికి ఎంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో హనుమంతుణ్ణి పూజించి హనుమాన్ చాలీసా పఠించడం వలన మీ ఇంటిపై, ఇంట్లో వ్యక్తులపై ఉన్న నరదృష్టి అంతా తొలగిపోతుంది. ఈ రోజున ఉదయం ఆడవాళ్లు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రంగా ఉంచాలి. గోడలు అన్నిటికీ పసుపు నీటితో చల్లాలి. కుటుంబ సభ్యులు అందరూ కూడా తల స్నానం చేయాలి. దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం, కుంకుమలతో అలంకరించాలి. పూజ చేసే సమయంలో ముందుగా ఆడవాళ్లు నుదుటిపై కుంకుమ ఉండేలా చూసుకోవాలి. అలానే కాళ్లకి పసుపు రాసుకోవాలి. పూజా సమయంలో తమలపాకులను ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించాలి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజు సాయంత్రం వేళ లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకనే గుమ్మం ముందు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. మీ పూజ మందిరంలో కానీ లేక మీ ఇంటి హాల్లో ఈశాన్యం మూలలో కానీ ఒక రాగి చెంబుని ఏర్పాటు చేసుకోవాలి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తాబేలు బొమ్మని తీసుకొచ్చి మీ ఇంటి పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి పరిపూర్ణ కటాక్షం మీకు కలుగుతుంది. ఈరోజు చేసే ఎటువంటి దానాలైనా సరే విశేషమైన ఫలితాన్ని అందిస్తాయి. ఈ రోజున ఆంజనేయ స్వామి ముందు నువ్వుల నూనెతో 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి తమలపాకులపై సింధూరంతో జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామి ముందు ఉంచి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే అది తొందరలోనే నెరవేరుతుంది. ఆంజనేయ స్వామికి కొబ్బరికాయను, అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. మీ ఇంట్లో ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు ఏమైనా ఉంటే అవి పటాపంచలైపోతాయి. ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో పూజ పూర్తి చేసుకున్న తర్వాత సాంబ్రాణి ధూపం వేయాలి. ఈరోజు ఖచ్చితంగా చంద్రుడిని చూసి నమస్కరించుకోవాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీం అని కామెంట్ చేయండి.